Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి మీకు అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నారు. ఈ సమయంలో వాక్య భాగం నుండి కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాము. మీరందరూ బాగున్నారా? మీరు బాగుండాలని చెప్పేసి మీ నిమిత్తం మేము మానక ప్రార్థన చేస్తున్నాము. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేస్తున్నారని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఈరోజు మనందరం కలిసి కొన్ని వాక్య భాగాలను జ్ఞాపకం చేసుకుందాము. మరి కొలసి పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు రాసిన కొలసి పత్రిక మరి మూడవ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం. మరి కొలసి పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం. నేను చదువుతాను. ఎవడైనా తనకు హాని చేసినని అనుకునే యెడల ఒకరినొకడు సహించుకుని ఒకరిని ఒకడు క్షమించుడి. ప్రభు మిమ్మల్ని క్షమించిన అలాగున మీరును క్షమించండి. ప్రేమంటోళ్ళారా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీలో నుండి సంఘానికి మరి చిన్న వాక్యాన్ని రాస్తున్నాడు. రాస్తున్న సందర్భం ఏంటంటే, ఇక్కడ మరి మనకు అక్కడ ఏం కనిపిస్తుందంటే 13వ వచనాన్ని, ఎవడైనా తనకు హాని చేసినని అనుకునే అంటే ఆ సంఘములో ఆ సేవలో ఒకడు ఒకడు హాని చేసుకునే, హాని అంటే మరి ఒకరితో ఒకడు వ్యాజ్యమాడుకోవడము, లేకంటే కొట్టుకోవడము, తిట్టుకోవడము, ఒకరి మీద ఒకరు నిందలు మోపుకోవడము, అవమానపరచుకోవడము, ఇన్ని సాధారణంగా మామూలుగా జరుగుతున్నవే, జరిగేవి. ఆనాడు ఆది కాలంలో ఉన్న సంఘాలను చూస్తున్నాం, ఈ రోజులో ఉన్న సంఘాలు సేవలు మనం చూస్తున్నాం, ఎన్ని మనం చూస్తూనే ఉన్నాం. అయితే పౌలు గారు ఏం చెప్తున్నారంటే, ఎవడైనా తనకు హాని చేసినని అంటే హాని తలపెట్టినాడని, లేకుంటే ఇబ్బంది పెట్టినాడని, కష్టపెట్టాడని, అతని ద్వారా నాకు ఎంతో నష్టం వస్తుంది, ఎంతో కష్టం వస్తుంది, ఇబ్బంది వస్తుంది అని చెప్పి అని అట్లా అనుకున్నట్లయితే ఒకరినొకడు క్షమించండి. ఏమంటున్నాడు? అనుకునే ఒకరినొకడు సహించుకొని అంటున్నాడు. రెండోది ఏం చెప్తున్నాడంటే ఒకరినొకడు ఏమంటున్నాడు? క్షమించండి. ప్రభు మిమ్మల్ని క్షమించినలాగున మీరును క్షమించండి అనేసి పౌలు గారు ఆ కొలసీలో ఉన్న సంఘాన్ని గురించి చెప్తున్నాడు, సంఘంలో ఉన్న ప్రియుల గురించి చెప్తున్నాడు. మరి ఎవరైనా మీకు హాని తలపెట్టినప్పుడు, హాని చేసినట్లయితే మీరు సహించుకోండి, అంతేకాకుండా మీరు క్షమించండి. ప్రభు మిమ్మల్ని క్షమించినట్లు మీరును వారిని కూడా క్షమించండి. క్షమించే మనసు కలిగి ఉండాలని చెప్పి పౌలు గారు ఈరోజు మనం చూస్తున్నాం. ఒక క్రైస్తవుడికి, ఒక విశ్వాసికి, దేవుని బిడ్డలకి ఉండాల్సిన లక్షణాలు ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే బైబిల్ పట్టుకున్నావో చేత, నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నావో, నువ్వు ఎప్పుడైతే దేవుని మందిరానికి వెళ్తున్నావో, అప్పుడు నీలో ఉండాల్సినది ఏంటంటే క్షమాపణ గుణం, క్షమించే గుణం కావాలా, కలిగి ఉండాలా. అది క్షమించే మనసు కలిగి ఉండాలా. ఈరోజు ప్రేమంటోలారా, అదే పౌలు గారు చెప్తున్నాడు, క్షమించమంటున్నాడు. నీకు విరోధైనట్టు వాడు, మరి నీకు హాని తలపెట్టేవాడు, నిన్ను ఇబ్బంది పెట్టేవాడు, నిన్ను అవమానపరిచేవాడు, లేక నీ మీద నిందలు మోపేవారు, నిన్ను బాధ పెట్టేవారు, నిన్ను కొట్టేవారు, వీళ్ళందరినీ కూడా క్షమించు అని చెప్పేసి ప్రభువు మిమ్మల్ని క్షమించిన ప్రకారంగా మీరును ఒకరినొకరు క్షమించుకోండి అని చెప్పి ప్రభు పేరట పౌలు గారు చెప్తున్నట్లు మనం చూస్తున్నాం. అవును, ఈరోజు ప్రేమంటులారా, మనం ఆలోచించినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, ప్రభు అయిన యేసుక్రీస్తును అనుసరించినంటే, వెంబడించినంటే మరి శిష్యులు మరి ఒకసారి ఆలోచించినట్లయితే ఇక్కడ మరి మత్తయి సువార్త 18వ అధ్యాయం 21 వచనం మనం గమనించినట్లయితే, ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా యెడల తప్పుదనం చేసిన యెడల ఎన్ని మార్లు అతను క్షమించవలెను? 7 మార్లు మటుక అని అడిగిను. యేసయ్య దగ్గరికి మరి ఒకనొక రోజు పేతురు వచ్చాడు. పేతురు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పుదనం చేశాడు, తప్పు చేశాడు, నా ఎడల తప్పుదనం చేశాడు అని చెప్పి పేతురు యేసయ్య దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు. అవును, ఈరోజు ప్రేమంటులారా, సంఘంలో, సమాజంలో, లేకుంటే మన ఇంటిలో, మన కుటుంబంలో, లేక మన బంధువుల మధ్యలో, లేక మన స్నేహితుల మధ్య, మన ఇరుగు పొరుగు వారి మధ్యలో కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి, కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనం లోకంలో ఉంటున్నాం, మనం శరీరం కాబట్టి మరి ఇలాంటి లోపాలు అనేది ప్రతి మనిషి జీవితంలో ఉంటూనే ఉంటుంది. నిజంగా నువ్వు విశ్వాసమైతే, నువ్వు రక్షించబడిన వాళ్ళైతే, నువ్వు దేవుని ప్రార్థించే వ్యక్తి అయితే, నువ్వు ప్రార్థనకు వచ్చే వ్యక్తి అయితే, మందిరానికి వచ్చే వ్యక్తి అయితే, నిజంగా నువ్వు బైబిల్ పట్టుకున్న వ్యక్తి అయితే, నీలో రావాల్సింది ఏంటంటే ఇక్కడ పేతురు వచ్చి యేసయ్యని అడుగుతున్నాడు.
యేసయ్యని అడుగుతున్నాడు. యేసయ్య ఏం చెప్తున్నాడంటే, ప్రభువా, నా ఎడల నా సహోదరుడు తప్పు చేస్తే నేను ఎన్ని మార్లు క్షమించాలా? 7 మార్లా, 7 మార్లా అంటున్నాడు. 7 సార్లు క్షమించాలా? ఎన్నిసార్లు క్షమించాలని పేతురు యేసయ్యని అడిగితే యేసయ్య ఏం చెప్తున్నాడంటే, అందుకు యేసు అతనితో ఇట్లా నేను 7 మార్ల మటుకు కాదు, 77 మార్ల మటుకు నీతో చెప్పుచున్నాను అంటున్నాడు. ప్రేమటోలారా, ఆలోచిస్తున్నారా? యేసయ్య మాట ఏమంటున్నాడంటే 7 మార్లు మటుకు కాదు క్షమించేది, 77 మార్లు మటుకు అతన్ని ఏం చేయాలా? క్షమించాలా. క్షమిస్తూ క్షమించు క్షమించు అని చెప్పి యేసయ్య పేతురుతో చెప్తున్నాడు. ఈరోజు ప్రేమటి వాళ్ళారా, పగలు, ఈర్చులు, ప్రతీకారాలు ఏమి ఒకరి మీద ఒకరు నిందలు అవమానాలు పరుచుకుంటూ ఏమి అందరూ ద్వేషించుకుంటూ మరి జీవిస్తున్నట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రేమటులారా, ఒకడు నీ ఎడల తప్పుదనం చేస్తే నేను ఎన్ని మార్లు క్షమించాలంటే 7 మార్లు కాదు, 77 మార్లు మట్టుకుంటున్నాను. అవును, తప్పు అనేది మానవుల జీవితంలో సహజమే. ప్రతి ఒక్కరూ తప్పు చేస్తూనే ఉంటారు, ప్రతి ఒక్కరూ తప్పు చేస్తూనే ఉంటారు, ఏ భేదం లేదు. అందరూ పాపం చేస్తే దేవుడు అనుగ్రహించో మహిమను పొందలేక అందరూ తప్పు చేసేవాళ్ళు, అందరూ పాపం చేసి దేవునికి దూరం. అయితే ఆయన కృపావరము నిత్య జీవము కాబట్టి మనల్ని రక్షించి ఆయన సన్నిధిలో మనం జీవింపచేస్తున్నాడు. కాబట్టి యేసయ్య పేతురుతో చెప్తున్నమాట, 7 మార్లు మట్టు కాదు, 77 మార్లు క్షమించాలి. అవును, నీ సహోదరుడు, నీ తమ్ముడు, నీ అన్న, నీ కుమారుడు, నీ కుమార్తె, నీ కలిగినట్టి నీ కుమార్తె లేక నీ బిడ్డలు ఎవరైనా ఒకవేళ తప్పు చేస్తే క్షమించే మనసు కావాలని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకే యేసు ప్రభు అన్నాడు, కల్వరి శిలువలో నేను ఆ పాపాలను భరిస్తూ ఆయన సిలువేయబడి, ఆయన దేహమంతా రక్తమయముతో కొరడాలతో కొట్టబడి, చీల్చబడి, అవమానాలతో ఉమ్మివేయబడి అంటే శరీరముతో ప్రభు శిలువలో జగలాడుతూ ఒక మాట అన్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరిని ఎరగరు, వీరిని క్షమించండి, క్షమించండి అని చెప్పి యేసయ్య క్షమించాడు. ఈరోజు నీ పాపాలు, నా పాపాలు, నా దోషాలు, నీ దోషాలన్నిటి కూడా యేసయ్య క్షమించాడు. క్షమించకపోయినట్టే ఈరోజు నువ్వు నేను ఏమైపోయి వారు ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు నా దోషాలను క్షమించాడు, నాకు కలిగినట్టు వారిని కూడా క్షమించాడు. నా విరోధులని, నా మీద పగబట్టిన వారు, నా మీద విరోధంగా ఉండే వారిని కూడా నేను క్షమించాలా అని చెప్పేసి యేసయ్య చెప్తున్నట్లు మనం చూస్తున్నాం. అందుకే పౌలు గారు అన్నాడు కొలొస్సీ పత్రికలో ఏమన్నాడు, ఎవరైనా నీకు హాని తలపెట్టినట్లయితే నువ్వేం చేయాలా, సహించుకొని ప్రభు మిమ్మల్ని క్షమించిన ప్రకారంగా మీరు వారిని క్షమించండి. కాబట్టి క్షమించే గుణము, క్షమించే మనసు మన విశ్వాసులకు కావాలి. ఇది మంచి లక్షణాలు. అలాంటప్పుడు అనేక మందిని ప్రభు సన్నిధానికి నడిపించి రక్షించడానికి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఉదయకాలంలో ప్రార్థన చేసుకుందామా? అలాంటి క్షమిస్తాను ఈరోజు అనే తీర్మానంతో ప్రతి ఒక్కరూ కూడా తల వంచండి, మోకరించండి. ఉన్న స్థలంలోనే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రముల తండ్రి. అవునయ్యా, పేతురుని ఎన్ని మార్లు క్షమించాలా? 7 మార్లు మట్టుకంటే కాదు, 77 మార్లు మట్టుకు నీ సహోదరుని క్షమించు. అవును తండ్రి, క్షమించే గుణం మాకు దయచేయండి, ప్రేమించే మనసు మాకు దయచేయండి, దయగల మనసు మాకు దయచేయండి. అయ్యా, వీరేం చేస్తున్న వీరెరుగుని క్షమించమని చెప్పిన యేసయ్య, మా కొరకు ప్రార్థన చేసిన యేసయ్య, నాయన సహోదరుల ప్రేమ నాయన నిలవరంగా ఉండని అని చెప్పిన తండ్రి. అవును తండ్రి, నీ ప్రేమలో కపటం లేదు నాయన, నీ ప్రేమలో మోసం లేదు నాయన, నీ ప్రేమలో నాయన గొప్ప మంచి ఉద్దేశం తండ్రి. అందుకే నువ్వు క్షమించావు మమ్మల్ని, కఠినమైన మమ్మల్ని క్షమించావు, రక్షించావు, నీ బిడ్డలుగా చేసుకున్నావు. ఈరోజు అందించిన వాక్యాన్ని నీరు గట్టి ఫలింప చేయండి, అభివృద్ధి చేయమని, ఆశీర్వదించమని, సహకారం కార్యం చేయమని, యూట్యూబ్ ద్వారా అనేక మంది రక్షించబడటానికి కార్యం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసయ్య మమ్మల్ని.